రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ తొలి మేయర్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు కొంకటి లక్ష్మీనారాయణ జన్మదిన వేడుకలు గోదావరిఖని పట్టణంలో సహచర మిత్రులు శ్రేయోభిలాషులు ఘనంగా నిర్వహించారు. వివిధ సంఘాల పార్టీల నాయకులు పార్టీలకు అతీతంగా సంఘాలకు అతీతంగా భారీగా తరలివచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. గోదావరిఖని పట్టణంలోని ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యుని క్యాంపు కార్యాలయంలో జరిగిన జన్మదిన వేడుకల్లో రామగుండం మాజీ శాసనసభ్యులు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ పూల బొకే అందించి శాల్వాతో ఘనంగా సన్మానించారు. కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. కొంకటి లక్ష్మీనారాయణ నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలతో వెలుగొందుతూ ప్రజలకు సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కేబుల్ టీవీ ఆపరేటర్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు Mantena Sampath, senior journalist Dayanand Gandhi, city cable మాజీ ఎండి బయ్యగోని శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
తొలి మేయర్ గారు కొంకటి లక్ష్మీనారాయణ గారి జన్మదినం సందర్భంగా మిత్రులము, శ్రేయోభిలాషులము, వివిధ పార్టీల నాయకులము అందరం కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో కేబుల్ టీవీ ఆపరేటర్గా ఈ యొక్క ప్రాంతంలో తెలుగుదేశం పార్టీలో చురుకైనటువంటి కార్యకర్తగా, నాయకునిగా ఎదిగి ఈ ప్రాంతంలో మేయర్గా అనేక దళిత బహుజనుల వర్గాలకు సేవలందించి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు వారి సేవలను గుర్తించి ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా వారికి ఒక గొప్ప అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా దళిత బహుజన కుటుంబాలకు ఎక్కడ అన్యాయం జరిగినా వారికి న్యాయం చేసేటువంటి విధంగా వారు ఎలా కార్యాచరణలో పనిచేసుకుంటూ ముందుకు పోతున్నారు. వారికి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు ఇంకా అత్యున్నతమైనటువంటి స్థానాలలో ఉండేటువంటి విధంగా వారికి ఆ దేవుడు కూడా దీవించాలని వారికి ప్రత్యేకంగా ఈ ప్రాంత అన్ని వర్గాల పక్షాన నూతన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
రామగుండం నగర పాలకంలో మర్చిపోలేనటువంటి అభివృద్ధిని, అంటే ప్రతి గల్లీ గల్లీలో రోడ్లు, డ్రైనేజీ, వీధి దీపాలు, ఇట్లాంటి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టి ఇప్పుడు సార్ చెప్పారు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రామగుండం నగరపాలకం ఏర్పడ్డ తర్వాత తొలి మేయరు కొంకటి లక్ష్మీనారాయణ గారు. నిజంగా వాస్తవానికి ఆ మేయర్ పదవికి ఒక చిరస్థాయి గుర్తింపు తెచ్చినటువంటి మా కొంకటి లక్ష్మీనారాయణ గారి జన్మదినం ఈరోజు. అంతేకాదు, ఆయన ఒక రాజకీయ నాయకుడు, పరిపాలకుడే కాదు, ఆయన వాస్తవానికి ఒక మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి, మంచి హృదయం ఉన్నటువంటి వ్యక్తి. ఎక్కడైతే బాధ, ఎక్కడైతే కష్టం ఉంటుందో ఆ కష్టాన్ని పరిష్కరించడానికి ప్రత్యక్షమైనటువంటి లక్ష్మీనారాయణ.